Welcome to Bhavath Media News. పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గానికి బలిచే నాలుగు లేబర్ కోర్స్ ను రద్దు చేసి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ కాప్రా సర్కిల్ కమలానగర్ లోని సిపిఎం పార్టీ కార్యాలయం భవనంలో సిఐటియు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా రాష్ట్ర సిఐటియు ప్రధాన కార్యదర్శి జె చంద్రశేఖర్ మేడ్చల్ మల్కాజగిరి జిల్లా అధ్యక్షుడు ఎర్ర అశోక్ ఏఐటియూసి రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శంకర్ రావులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోర్స్ గా తీసుకురావడం తీవ్ర తీవ్ర ప్రయత్నం చేస్తున్నదని ఈ కార్మికులకు నష్టం చేస్తుందని ఉద్యోగ భద్రతపై ప్రభావం పడుతుందన్నారు పది గంటలకు పెంచే ప్రయత్నం జరుగుతున్నదని కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్త సమ్మె చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు మరియు స్థానిక కార్మిక సంఘాలు ఉద్యోగ ఫెడరేషన్లు పిలుపునిచ్చాయని తెలిపారు బ్యాంకుల యొక్క షేర్స్ మొత్తం అమ్మేస్తాను ఇంట్లో అందుకని మన సంపదని ప్రైవేట్ వాడికి కాల్ చౌకా కట్టు పెట్టేదాన్ని మేము అన్ని టీటీలు ఈరోజు వ్యతిరేకిస్తా ఉన్నాయి కాపాడాలి దేశ ఆర్థిక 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 సౌరభత్వాన్ని కాపాడుకోవడం కోసం ఆర్థిక సౌలభ్యం కాపాడడం కోసం పబ్లిక్ ఉండాలని చెప్పి ఆ ప్రైవేట్ టీటీలు వ్యతిరేకిస్తా ఈరోజు రెండోది యూనియన్ని పెట్టుకుంటానికి కూడా అవకాశం లేకుండా నాలుగు ఎక్కువ యూనియన్ పెట్టినా కొన్ని చిన్న చిన్న కారణాలతో బంద్ చేసే పని యూనియన్ లేని పరిశ్రమ స్థాపించాలి అనే పద్ధతిలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం పనిచేస్తారు దాన్ని అన్ని ఏంటో అన్ని కార్యక్రమాలు వ్యతిరేకిస్తాను డిస్ప్యూట్స్ ఉన్నాయి నాకు నేను అనుకుంటాను నేను ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించాను దీంతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ వ్యవసాయ చట్టాల గురించి తీసుకొచ్చింది మనందరం మన కళ్ళ ముందు చూసినాం మొత్తం నిర్వీర్యం చేసే పద్ధతిలో

ఎనిమిది గంటల నుంచి పది గంటలు పన్నెండు గంటలు వాళ్ళ వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాలతో మరి ఈ రోజున కార్మికులకు శ్రమదౌపం చేయడానికి ఇప్పటికీ కూడాను మన భారతదేశంలో గతంలో ఉన్నటువంటి పేపర్ ఓటింగ్ నుంచి ఈ రోజున ఓటింగ్ మిషన్ వల్ల

ఓట్లకు పని అంటే వీళ్ళకు మనం డబ్బులు ఇస్తే మనకు ఓట్లేస్తారు లేబర్ డిపార్ట్మెంట్కు తగ్గట్టు ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్కి తగ్గకపోతే ఇప్పుడు పరిస్థితి ఎట్టి వచ్చిందా అంటే నువ్వు ఇంట్లో పని చేస్తావానికి పని దొరకడం కారణం ఏమంటే ఏదైతే పబ్లిక్ సెక్టార్ సంస్థలు అన్నిటినీ కూడా E dentro